Hello, welcome to another video. ఈరోజు స్పెషల్ jeedipappu mulakada అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత అందులోకి టమాటాలు కూడా యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు అయితే కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి ములక్కడలు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని ముందుగా పెట్టుకున్నవి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి జీడిపప్పు కూడా ముందుగా ఒక గంట పాటు నానబెట్టుకున్నవి కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకొని సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకొని కలిపేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక బంగాళదుంపని ఇలా పీల్ చేసేసుకొని ఇందులో కట్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం మగ్గించుకుంటే మన టేస్టీ టేస్టీ jeedipappu mulakada karri అయితే రెడీ అయిపోతుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.